విశ్వాసిగా ఉన్నాను, మంచి ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మంచి వాక్యం విన్నాను, నాతో మాట్లాడుతున్నాడు దేవుడు అని చాలా మంది చెప్తుంటారు. లేదా ఏదో టూకీగా చెప్పేస్తున్నారు అంతే. దేవుడు ఎవరితో మాట్లాడతారు అసలు? ఎవరితో మాట్లాడతారు అసలు? మనం ఎలా ఉన్నాం దేవుడు మాట్లాడాలి. ఆయన మాట్లాడే దేవుడే మాట్లాడతాడు. మనం ఎలా ఉంటే మాట్లాడతాడు ఆయన. నువ్వు ఎలా ఉన్నావు నీతో మాట్లాడడానికి ఎవరికి వారి విమర్శ చేసుకుంటే దేవుడు మాట్లాడటకు తగినటువంటి యోగ్యత మనలో ఉందా? ఉందా? నువ్వెవరి గురించో చెప్పడం కాదు, మనకు మనం విమర్శ చేసుకోవాలని వాక్యం విన్నాం. మనకు మనం విమర్శ చేసుకోవాలి, నేను ఏమైనాను, నా సంగతి చెప్పు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. ఏం చేయాలి? నేను ఎలా ఉన్నాను, నువ్వు ఎలా ఉంటే పరలోక రాజ్యంలో నీ పేరు లిఖించబడుతుంది. నీ పేరు ఉంది అక్కడ? మంచి పాట పాడాడు మన సోదరుడు. మన పేరు రాయబడిందా? నువ్వు ఎలా ఉంటే నీ పేరు రాయబడుతుంది అక్కడ. ఆయన చెప్పాడు, నేను పరిశుద్ధత, నీవు పరిశుద్ధత కలిగి ఉన్నావు. పరిశుద్ధత మనలో ఉందా? ఉందా? పరిశుద్ధత లేకుండా దేవుడు నీతో ఎలా మాట్లాడుతున్నాడు? నువ్వు దేవుని కార్యం ఎలా చూడగలవు? నేను ప్రార్థన చేశానండి, అది జరిగిందండి. నేను ప్రార్థన చేశానండి, ఇది జరిగిందండి. యేసునామంలో శక్తి ఉంది, జరిగింది. కానీ దాన్ని ఆధారం చేసుకుని భక్తి చేసావా, నువ్వు నరకంలో ఉంటావు. నీలో పరిశుద్ధత లేకుండా దేవుడు ప్రార్థన చేస్తే ఆ కార్యం జరిగింది, ఆ దెయ్యం వెళ్ళిపోయింది, ఆ పని జరిగింది, ఈ పని జరిగింది అనే ఆలోచన కలిగి ఉన్నావా? నీ జీవితంలో, నీ బ్రతుకులో దేవునికి విరుద్ధమైనది విడిచిపెట్టకుండా, ఆ నలుపును కడుక్కోకుండా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నానని, దేవుడు నాతో మాట్లాడుతున్నానని ఆలోచన కలిగి ఉంటే ఒక దినము రాబోతుంది. ఆ దినమందు మనం ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్ళగలము? ఎందుకు మనం ఇలా కూరుకోవాలి? ఎందుకు ఈ స్థలంలో కూర్చున్నాం? ఎందుకు కూర్చున్నాం? లేదా ఎందుకు కూర్చున్నాం మనం? మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో దిద్దుకోవడానికి, సరి చేసుకోవడానికి, మనలో మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో కడుక్కోవడానికి దేవుని సన్నిధికి వచ్చాం. మనలో ఏముందో పరిశీలన చేసుకోవడానికి దేవుని సన్నిధికి వచ్చాం. అందుకని మన పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం చూసుకుందాం.
సహోదరులారా,
ఆ. జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండెనేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. లేదా ఏ హృదయం అంట? ఏ హృదయం? దుష్ట హృదయము. ఏ హృదయం అంట? విశ్వాసము లేని దుష్ట హృదయము. లేదా చూడండి, ఎలాంటి మాట ఇది? ఎలాంటి హృదయం కలిగి ఉన్నాం మనం? చేసే భక్తి వలన మనకి ధైర్యం ఉండాలి. ఉందా? ఉందా? మాటతో కాదు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. ధైర్యం పుట్టిస్తుందా? మాటలతో భక్తి చేస్తున్నాము. మాటలతో భక్తి చేయటం వల్ల ఉపయోగం లేదు. మాటలతో కాదు మనం భక్తి చేసింది. దాని అబ్రహ్మయ్య గారు చెప్పారు, ఒక వ్యక్తి మారితే ఆమె యొక్క వారి యొక్క క్రియను బట్టి ప్రక్కన వారు మారాలంట. వారి క్రియలు బట్టి కుటుంబాన్ని మార్చుకోవాలంట. భర్త యొక్క ప్రవర్తన భార్యకి ఇష్టంగా ఉండాలంట. భార్య యొక్క ప్రవర్తన భర్త మారడానికి అవకాశం దొరికిందట. క్రియలు సరిగా లేకుండా భక్తి చేస్తున్నానని నువ్వు ఆశ, నీ భక్తి నీ ఇంటి వారి క్రియలు చూస్తున్నారు. నీ భక్తి వలన నీ ఇంటికి రక్షణ కల కలగాలి.